అందరికీ నమస్కారం. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి కన్యా లగ్నం వాళ్ళు ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని గురించి తెలియజేస్తున్నాను. కన్యా లగ్నం వారి రహస్యాల గురించి ఒక మచ్చుకి కొన్ని అంశాలను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మనము మొదట ఈ కన్యా లగ్నం వాళ్ళు ఏ విషయంలో సీక్రసీ మెయింటైన్ చేయాలి, అంటే ఏ విషయాన్ని గోప్యంగా ఉంచాలి అని చూసినట్టయితే, వాళ్ళు చేసే జాబ్ అంటే వృత్తిలో జరిగే అవమానం కానీ, వృత్తిలో జరిగే హింస కానీ, వృత్తిలో బాసీనెస్ అంటే బాస్ చూపించే టార్చర్ కానీ, అలాంటి విషయాలను ఎవరికి షేర్ చేయకూడదు. ఒకవేళ షేర్ చేస్తే అవి తొందరగా సర్క్యులేట్ అయ్యి గాసిపోతుంది. అంటే ఒకరి నుంచి ఇంకొకరికి మారుతూ తొందరగా మారుతూ అది ఎవరిని మీరు నెగిటివ్గా మాట్లాడినారో ఆ నెగిటివ్ కలిగిన వ్యక్తికి చేరి దాని ద్వారా మీరు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ కన్యా లగ్నానికి సంబంధించిన వాళ్ళు ఎంత వాళ్ళ ఉద్యోగం గురించి, వాళ్ళ జాబ్ గురించి, వాళ్ళు చేసే పని గురించి మాట్లాడకూడదు అనుకున్నా కానీ మాట్లాడుతూనే ఉంటారు. కానీ ఈ dna astrology ప్రకారం ఈ కన్యా లగ్నం కలిగిన వాళ్ళు ఈ వాళ్ళ ఉద్యోగానికి సంబంధించిన విషయాన్ని గోప్యంగా ఉంచాలి. అంటే అక్కడ జరిగే ఇంక్రిమెంట్ విషయమైనా కానీ, ఇప్పుడు ఒకరు జాబ్ చేస్తున్నారు, వాళ్ళు ఇంక్రిమెంట్ అంటే వాళ్ళకు హైక్ వస్తుంది, కొన్ని సంవత్సరం వన్ ఇయర్ జాబ్ చేసి హైక్ వస్తుంది. ఆ హైక్కి సంబంధించిన విషయాన్ని వాళ్ళు వాళ్ళ పక్కనుండే కొలీగ్కో లేకపోతే బయట ఉండే వాళ్ళకో లేకపోతే సరౌండింగ్స్ ఆఫీస్లో ఉండే సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకో తెలియజేశారనుకోండి, ఆ ఆ న్యూస్ పాపులారిటీ తొందరగా పెరుగుతుంది, అంటే గాసిప్ అవుతుంది. అప్పుడు మీకంటే సీనియర్ ఇంకొక వ్యక్తి ఉంటాడు, అతనికి ఇంక్రిమెంట్ ఉండదు. అతను ఏం చేస్తాడంటే మధ్యలో పుల్ల పెట్టేస్తాడు, పుల్ల పెట్టేసి మీకు కానీకుండా చేస్తాడు. కాబట్టి ఇలా ఒకటి ఉంటుంది. ఇలా కన్యా లగ్నం వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఈ జాబుకు సంబంధించిన సీక్రసీ అంటే రహస్యాలను ఎవరికి చెప్పుకోకూడదు. చెప్పుకో చెప్పుకోకుండా ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మనం చూసినట్టయితే వాళ్ళు జాబ్ చేస్తూ ఉంటారు. ఆ జాబ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏదో మిస్టేక్ చేసి ఉంటారు. ఆ మిస్టేక్ గురించి ఎవరికి చెప్పకూడదు. ఆ మిస్టేక్ గురించి చెప్పినారు అనుకోండి, మన పక్కనోడే కదా, మన ఫ్రెండే కదా, మన కొలిగే కదా అంటే అదే మీకు నెత్తిన వచ్చి కుంపటై కూర్చుంటుంది. అంటే దానివల్ల మీకు కష్టాలు వస్తాయి. అదే ఈ కన్యా లగ్నం వాళ్ళు ఫర్ సపోజ్ ఏదన్నా బిజినెస్ చేస్తున్నారు, ఏదో రీటైల్ షాప్లో ఉన్నారు, లేకపోతే ఏదన్నా మెడికల్ సంబంధించినవి అమ్ముతా అన్నారు, లేకపోతే ఏదైనా వస్తువు అమ్ముతా అన్నారు, దాంట్లో ఎక్స్పైరీ డేట్స్ ఉంటాయి. ఆ ఎక్స్పైరీ డేట్స్ చూడకుండా కానీ వీళ్ళు ఇచ్చేసినారు అనుకోండి, ఇచ్చేసిన తర్వాత అదేమి సర్వసాధారణంగా ఎప్పుడో చాలా మందికి జరిగేది ఈ బిజినెస్లో. ఈ కన్యా లగ్నం వాళ్ళు కానీ ఈ ఎక్స్పైరీ డేట్స్ చూడకుండా ఇచ్చేసి దాని గురించి వాళ్ళ ఆఫీస్లో కానీ లేకపోతే వాళ్ళు బిజినెస్ చేసే పక్కన వాళ్ళకి కానీ ఆ పని చేసే వాళ్ళకి కానీ చెప్పారనుకోండి, అది పెరిగి పెరిగి చాలా మందికి చేరి ఆ మెయిన్ వ్యక్తికి తెలిసి దాని ద్వారా వీళ్ళు బాధలు పడ్డము, అవమానం పడ్డము, హింసకు గురి అవ్వడము, దానివల్ల అవమానం కలిగి సమాజంలో తలెత్తుకోలేకపోవడము, ఇలాంటివి జరుగుతాయి Kanya Lagnam వాళ్ళకి. ఈ Kanya Lagnam వాళ్ళు ఈ జాబ్ రిలేటెడ్లో బిజినెస్ చేసే పనుల్లో ఏదన్నా విషయాలను గోప్యంగా ఉంచాలి. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ Kanya Lagnam వాళ్ళు ఇన్సూరెన్స్ పాలసీస్ వేసుకోకూడదు. ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం ఈ Kanya Lagnam వాళ్ళు ఇన్సూరెన్స్ వేస్తే వాళ్ళు దాన్ని అనుభవించలేరు. యాక్సిడెంట్స్ ఇన్సూరెన్స్ అయితే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు రిటైర్మెంట్ ఒక వ్యక్తి ఉన్నాడు, గవర్నమెంట్ ఉద్యోగమే చేసినాడు అనుకోండి, కొన్ని సిక్స్టీ ఇయర్స్ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ ఇస్తాడు. రిటైర్మెంట్ అయిన తర్వాత పిఎఫ్లు మళ్ళీ ఫండ్స్ అవన్నీ వచ్చిన మొత్తం అమౌంట్ని అతను సొంతానికి ఉపయోగించుకోలేడు. అంటే వాళ్ళ కొడుకులకి ఇల్లు కొనుక్కునేదానికి, లేకపోతే వాళ్ళ బిడ్డలకి ఏదో ఒక ఉపయోగపడుతుంది అనేసి, లేకపోతే వాళ్ళ మనవళ్ళకి ఇస్తాడు. ఆ దాన్ని తీసుకున్న తర్వాత వాళ్ళు ఈయనకి వ్యతిరేకం అయిపోతారు. వ్యతిరేకం అయిపోయి దాని ద్వారా వీళ్ళ ఈయన లాభం పొందలేడు. ఈయన స్వార్జితంగా అంటే ఈయనకి ఎత్తి పెట్టుకొని తర్వాత ఫ్యూచర్లో అంటే రా రానున్న కాలంలో వాడుకోడు, దాన్ని అలా ఖర్చు పెట్టి వృధా చేసేస్తాడు. అలాంటి వాళ్ళు ఈ Kanya Lagnam వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ Kanya Lagnam వాళ్ళు ఈ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఈ పిఎఫ్లో కానీ వచ్చిన అమౌంట్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోరు, వాళ్ళకై వాళ్ళు ఉపయోగించుకోరు. తర్వాత మనం చూసినట్టయితే ఇప్పుడు ఈ Kanya Lagnam వాళ్ళు Kanya Lagnam వాళ్ళకి వచ్చే స్పౌస్ ద్వారా అమౌంట్ వస్తుంది కదా, ఆ అమౌంట్ను కూడా వాళ్ళ సొంతానికి ఉపయోగించుకుంటే దాని ద్వారా వీళ్ళకి ఖచ్చితంగా నష్టమే కలుగుతుంది. లేకపోతే ఆ వచ్చిన దాన్ని ఏదో ఒక వ్యాపారంలో కానీ ఏదో ఒక దానిలో ఇన్వెస్ట్ చేస్తే దాని ద్వారా వీళ్ళకి లాభం అనేది రాదు, నష్టపోతారు. అంటే ఆ పెళ్ళి అవ్వడం ద్వారా స్పౌస్ అంటే వచ్చిన భార్య కానీ వచ్చిన భర్త కానీ వాళ్ళ వల్ల వచ్చిన ధనాన్ని వీళ్ళు సొంతానికి ఉపయోగించుకోలేరు ఈ కన్యా లగ్నానికి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా చూస్తే ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, కానీ నేను పర్టికులర్గా ఇక్కడ కొన్ని అంశాలను మాత్రమే డిస్కస్ చేస్తున్నాను. ఇప్పుడు Kanya Lagnam వాళ్ళకి ఏ జాబ్ చేస్తే మంచిగా ఉంటుంది అని ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ Kanya Lagnam వాళ్ళు అంటే ఇప్పుడు కొంతమంది లెక్చరర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, ప్రొఫెషన్స్ చేస్తుంటారు. ఇప్పుడు ఒక కాలేజీలో కెరియర్ గైడెన్స్ అనేది ఇస్తారు. అంటే ఇంటర్వ్యూకి వెళ్ళేదానికి ఒక యూనివర్సిటీలో ఒక గైడెన్స్ అనేది ఇస్తారు. అంటే interviews, communication skills development, skills development అని ఇస్తూ ఉంటారు కొంతమంది ప్రొఫెసర్స్ కానీ లెక్చరర్స్ కానీ. వాళ్ళు ఒక చోట ట్రాన్స్పోర్ట్ అయ్యి ఒక ఒక యూనివర్సిటీలో ఇవ్వడము, తర్వాత ఇంకో యూనివర్సిటీలో ఇవ్వడం, అలా చేసేవాళ్ళు. అలాగే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, కొన్ని స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ లేకపోతే కొన్ని నేర్పిస్తుంటారు. వాళ్ళు ఒక్కొక్క ఊరు నుంచి ఇంకొక ఊరికి మారి బ్రాంచ్ పెట్టి దాంట్లో చెప్పి దాని ద్వారా సంపాదించే వాళ్ళు ఈ కన్యా లగ్నం వాళ్ళకి చాలా ప్రాఫిట్ అనేది వస్తుంది. అదేవిధంగా మనం చూసినట్టయితే కొంతమంది కన్యా లగ్నం వాళ్ళు వాళ్ళ తండ్రి తరపున వృత్తి చేసే వాళ్ళకి లాభం వస్తుంది. అంటే కన్యా లగ్నం వాళ్ళందరూ తండ్రి తరపున వృత్తి చేస్తే లాభం వస్తుందా అంటే దానికి వేరే కాంబినేషన్ ఉంటుంది. నేను ఊరికే జనరల్ గా చెప్తున్నాను. ఈ కన్యా లగ్నం వాళ్ళు చా కొంతమంది వచ్చి వాళ్ళ తండ్రి తరపున వృత్తి చేస్తే ప్రాఫిట్ అనేది వస్తుంది. కానీ ఆ జాతకం అనేది డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము ప్రాప్తం ఇచ్చిందా, పర్మిషన్ ఇచ్చిందా అనేది చూసి తర్వాత దిగాల. అట్టని కాదు కన్యా లగ్నం వాళ్ళందరూ వాళ్ళ తండ్రి తరపున వృత్తి చేస్తే సంతోషంగా ఉంటారు, ప్రాఫిట్ వచ్చి ఉంటుంది అని కాదు, నేను జనరల్గా చెప్తున్నాను. అలా ఉంటుంది ఈ కన్యా లగ్నం వారికి. అదేవిధంగా ఈ కన్యా లగ్నం వాళ్ళకి మనం చూసినట్టయితే ఇప్పుడు చెప్పాను కదా, తండ్రి తరపున తండ్రి వృత్తినే కొనసాగించిన వాళ్ళు చాలా లాభం పొందుతారు. కానీ ఆ కాంబినేషను అదే అనేది ఆ కాంబినేషన్ సంబంధించిన ఆ జాతకం ప్రాప్తం అనేది వాళ్ళ జాతకంలో ఉంటే అది ఓకే. లేదనుకునేసి లేదనుకోకుండా వాళ్ళు కానీ ఈ తండ్రి తరపున వృత్తి చేస్తే దాంట్లో నష్టపోతారు. అదేవిధంగా ఈ కన్యా లగ్నానికి సంబంధించిన వాళ్ళలో వాళ్ళ సంతానము వీళ్ళు ఎంత ప్రేమ చూపించినా అది రిఫ్లెక్ట్ కాదు, అంటే వెనక్కి తిరిగి రాదు. వీళ్ళు ఇవ్వాల్సిందే వాళ్ళు మాత్రం తీసుకుంటా ఉంటారు, దానికి సమానంగా ప్రేమ వీళ్ళకి వెనక్కి రాదు. అలా ఉంటుంది ఈ కన్యా లగ్నం వాళ్ళకి. ఇక్కడ నేను కొన్ని అంశాలనే తెలియజేస్తున్నాను. మీ వ్యక్తిగత జాతక పరిశీలనలో అయితే అన్ని విషయాలు తెలుస్తాయి. మరో అంశంతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్ని.